హాయ్ అండి, welcome back to our channel Chinninaguteluguvlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే వ్లాగ్ వచ్చేసి నేను లాస్ట్ వీడియోలో పెట్టాను కదా, రాగి సంగటి చేశానండి. దానికి కాంబినేషన్గా అయితే చికెన్ గ్రేవీ కర్రీ అయితే చేశాను. చాలా స్పైసీగా అయితే చేశాను. టేస్ట్ అయితే చాలా నెక్స్ట్ లెవెల్ ఉంది. రాగి సంగటి కాంబినేషన్లో అయితే ఈ చికెన్ గ్రేవీ కర్రీ అయితే సూపర్ అంటే సూపర్ అండి. చాలా అంటే చాలా బాగుంది. మన వ్లాగ్ అయితే కంటిన్యూ అయ్యిద్ది. ఇక్కడైతే చూసారా, చాలా వేడిగా ఉంది. అప్పుడే ప్రిపేర్ అయితే చేశాను. చాలా అంటే చాలా టేస్టీగా అయితే వచ్చింది. వ్లాగ్ అయితే కంటిన్యూ అయితే చూసేయండి. కర్రీ కోసం అయితే స్టవ్ మీద అయితే కళాయి పెట్టాను. అందులోకి అయితే 100 గ్రామ్స్ అయితే ఆయిల్ వేసానండి. ఆయిల్ అయితే హీట్ అయింది. అందులోకి సన్నగా కట్ చేసిన ఆనియన్ ముక్కలు అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను యాడ్ చేశాను. ఆయిల్ అయితే ఆనియన్ ముక్కలను అయితే మంచిగా మగ్గించుకోవాలండి. నేనైతే 1 కేజీ చికెన్ అయితే తీసుకున్నాను. దాని క్వాంటిటీలో అయితే మీకు అయితే మెజర్మెంట్ అయితే చెప్తున్నాను. నేనైతే 1 కేజీ చికెన్ అయితే తీసుకున్నాను. దానికి కొలతగా అయితే మీకు అయితే చూపిస్తున్నానండి. అందులోకి పావు స్పూన్ అయితే పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. ఇక నేను పసుపు అయితే యాడ్ చేస్తున్నాను. అలాగే రుచికి తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ వేసామంటే మనకి ఆనియన్ ముక్కలు త్వరగా అయితే మగ్గుతాయండి. అందుకే ఇక్కడ నేను సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇక్కడ ఉల్లిపాయ ముక్కలను అయితే మంచిగా వేపుకోవాలి. అలాగే అందులోకైతే 1 స్పూన్ వరకు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఇక్కడైతే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చివాసన పోయే వరకు అయితే వేపుకోవాలి. ఎప్పుడైనా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫ్రెష్గా అయితే పట్టుకోవాలండి. అలా ఫ్రెష్గా పట్టుకుంటే మనకి ఫ్లేవరు టేస్ట్ చాలా బాగుంటుందండి. మన కర్రీ టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. ఇక్కడైతే నేను వేపుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేగిందండి. అందులోకి నీట్గా క్లీన్ చేసుకున్న చికెన్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. చికెన్ వేసుకుని కర్రీని అయితే తిప్పుకొని ఒక 10 నిమిషాలు అయితే ఉడకనివ్వాలి. అలా ఉడకనిస్తే మనకి చికెన్లో నుంచి అయితే వాటర్ అయితే రిలీజ్ అవుతుంది. అలా రిలీజ్ అయిన వాటర్ డ్రై అయ్యే వరకు అయితే ఉడికించుకోవాలి. ఇక్కడైతే నేను చికెన్ అయితే యాడ్ చేశానండి. మంచిగా తిప్పుకొని ఒక 10 నిమిషాలు అయితే ఉడికించుకుంటాను. అలా ఉడుకుతున్న కర్రీలోకి అయితే నేను కట్ చేసుకున్న టమాటా ముక్కలు అయితే యాడ్ చేస్తున్నానండి. నేను టమాటాలు అయితే 2 పెద్ద సైజు టమాటాలు అయితే తీసుకున్నాను. అవి అయితే కట్ చేసుకుని అయితే వేసుకున్నాను. టమాటా వేసుకుంటే మనకు కొంచెం గ్రేవీ కూడా మంచిగా వస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇక్కడైతే నేను టమాటా ముక్కలు అయితే యాడ్ చేశాను. టమాటా ముక్కలు వేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాల వరకు అయితే మనకి కర్రీని అయితే మగ్గనివ్వాలి. అలా మగ్గనిస్తే మనకి టమాటా ముక్కలు కూడా మెత్తగా మగ్గిపోతాయి.
చికెన్‌లో రిలీజ్ అయిన వాటర్ అంతా డ్రై అయిందండి. అందులోకి రుచికి తగినంత కారం అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను 2 స్పూన్స్ వరకు అయితే కారం అయితే యాడ్ చేస్తున్నాను. కారం వేసుకున్న తర్వాత కర్రీని అయితే తిప్పుకొని 2 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. అలా మగ్గనిస్తే మనకి కారం అనేది పచ్చివాసన లేకుండా ఉంటుంది. ఇక్కడైతే నేను కారం అయితే తిప్పుకుంటున్నాను. 2 నిమిషాలు అయితే మగ్గనిస్తాను. మగ్గిన తర్వాత అయితే వాటర్ అయితే యాడ్ చేసుకుంటాను. కారం అయితే మగ్గిందండి. అందులోకైతే 1 గ్లాస్ అయితే వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత కర్రీని తిప్పుకొని ఒక 10 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసుకుంటే మనకి చికెన్‌లో అయితే గ్రేవీ అనేది రెడీ అవుతుంది. ఎందుకంటే రాగి సంగటిలోకి కొంచెం గ్రేవీగా ఉంటేనే కర్రీ అయితే బాగుంటుందండి. ఇక్కడైతే నేను మూత పెట్టి ఒక 10 నిమిషాలు అయితే ఉడికించుకుంటాను. మంచిగా చికెన్ అయితే ఉడుకుతుంది. అలా ఉడుకుతున్న కర్రీలోకి అయితే సన్నగా కట్ చేసిన కొత్తిమీర అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడైతే నేను కొత్తిమీర యాడ్ చేసుకున్న తర్వాత కర్రీని తిప్పుకొని అయితే 2 నిమిషాలు అయితే మగ్గనిస్తాను. మన కొత్తిమీర ఫ్లేవర్ కూడా చికెన్కి బాగా పట్టి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే అందులోకి 1 స్పూన్ వరకు అయితే గరం మసాలా అయితే యాడ్ చేస్తున్నాను. గరం మసాలా యాడ్ చేసుకుని 2 నిమిషాలు అయితే కర్రీని మగ్గనిస్తే మనకి చికెన్ గ్రేవీ కర్రీ అయితే రెడీ అవుతుంది. అప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాము. ఫైనల్లీ కర్రీలోకి అయితే గరం మసాలా అయితే యాడ్ చేశాను. ఇంకా కర్రీ అయితే రెడీ అయింది. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాము. యమ్మీ యమ్మీ వేడి వేడి స్పైసీగా ఉండే చికెన్ గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిందండి. ఈ ప్రాసెస్లో అయితే ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది రాగి సంగటి కాంబినేషన్లో అయితే టేస్ట్ అయితే చాలా బాగుంది. ఈ ప్రాసెస్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. నిజంగా గ్రేవీ అయితే టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది. నా వీడియోస్ చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో అయితే ఇక్కడితో అయితే ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. Video skip చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది.